రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో జరగబోయే ఆంధ్రప్రదేశ్ టెన్త్ క్లాస్ పరీక్షల్లో హాజరు కాబోతున్న విద్యార్థుల సంఖ్యలను అయితే ఈరోజు మనకి రిలీజ్ చేయడం జరిగింది. అవేంటో చూద్దాం అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్కూల్స్ వైజ్ అయితే ఇచ్చారనమాట. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే జిల్లా పరిషత్ స్కూల్స్ ఉంటాయి కదా, సో వాటి నుంచి మొత్తం మనకి రెండు లక్షల అరవై రెండు వేల పదిహేడు మంది విద్యార్థులు అయితే ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అటెండ్ అవుతున్నారనమాట. అదేవిధంగా ప్రభుత్వ స్కూల్స్ ఉంటాయి కదా, అంటే జిల్లా పరిషత్ కాకుండా నార్మల్గా ప్రభుత్వ పాఠశాల అని చెప్పేసి అలాంటి స్కూల్స్ నుంచి ఓవరాల్గా ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది అయితే పదో తరగతి పరీక్షలకి హాజరవుతున్నారు. అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్ నుంచి ముప్పై మూడు వేల ఆరు వందల ఒకటి, ఏపీ మోడల్ స్కూల్స్ నుంచి పదమూడు వేల మూడు వందల తొంభై ఆరు, ఏపీ రెసిడెన్షియల్ నుంచి మూడు వేల మూడు వందల ఆరు, బీసీ సంక్షేమ రెసిడెన్షియల్ నుంచి ఐదు వేల మూడు వందల అరవై మంది, సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ నుంచి పంతొ పదమూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది, గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ నుంచి ఐదు వేల ఏడు వందల తొంభై మూడు, ఆశ్రమ స్కూల్స్ నుంచి పదివేల తొమ్మిది వందల పదహారు మంది, కేజీబీవీ నుంచి పదమూడు వేల తొంభై నాలుగు మంది, ప్రభుత్వ ఎయిడెడ్ స్కూల్స్ నుంచి పన్నెండు వేల తొంభై తొమ్మిది మంది. అదేవిధంగా ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ నుంచి అంటే ప్రైవేట్ స్కూల్స్ నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల రెండు. దాదాపు చూసుకుంటే జిల్లా పరిషత్తో పోటాపోటీగా ఉన్నాయి ఈ ప్రైవేట్ స్కూల్స్ కూడా, కానీ జిల్లా పరిషత్లోనే ఎక్కువగా ఉన్నారనమాట. ఓవరాల్గా అన్ని స్కూల్స్ కలుపుకొని మొత్తం ఆరు లక్షల ఇరవై మూడు వేల తొంభై రెండు మంది అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో జరిగే టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్కి హాజరవబోతున్నారనమాట.